యూట్యూబ్ పెట్టగానే సక్సెస్ రాదండి. యూట్యూబ్ అంటే చాలా చాలా ఉండిద్ది, ఊరికనే డబ్బులు రాదు. అది మనకి అదృష్టం కూడా ఉండాలి. ఎందుకంటే వ్యూస్ వస్తేనే మనీ వస్తాయి కాబట్టి ఆ వ్యూస్ కోసం పడని పాటలు ఉండవు, చెయ్యని కష్టాలు ఉండవు, మాలాంటి వాళ్ళు చెయ్యని వీడియోస్ ఉండవు. ఈ సందర్భంగా ఒక చిన్న స్టోరీ అయితే నేను చెప్తాను. మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి చిన్నప్పుడు వెళ్ళే వాళ్ళమే. చిన్నప్పుడు అంటే బాగా చిన్నప్పుడు, అంటే ఊహ తెలిసిందిలేండి. ఊహ తెలిసిందంటే 3-4 తరగతుల్లో ఉన్నప్పుడు. మా అమ్మమ్మ వాళ్ళది తెనాలి దగ్గర జంపని అనమాట. మీరు ఎవరైనా జంపని వాళ్ళు ఉంటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అయితే జంపని వెళ్ళేవాళ్ళమే, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఊరిలో ఎక్కువ చెరుకులు ఉంటాయి. చెరుకులు, మొక్కజొన్నలు ఇవి ఉంటాయి ఎక్కువ. నిమ్మకాయలు కూడా ఉంటాయండి ఇవి బాగా. అయితే చిన్నప్పుడు వెళ్ళి మేము పొలాలకు వెళ్ళేవాళ్ళమి. వెళ్ళి చెరుకుగల్లో, అలానే మాకు కందులు ఉంటాయి, కందులు కాదండి కంద ఉంటుంది కదా, కంద, ఇవన్నీ కూడా మామిడికాయలు ఇవన్నీ కూడా మేము కొట్టుకొచ్చుకునే వాళ్ళం అనమాట. ఎక్కువ మా నిమ్మకాయలు ఉంటాయి కదా, నిమ్మకాయ నీళ్ళు, అలానే పచ్చి పులుసు బాగా చేసుకునే వాళ్ళమే. ఆ జ్ఞాపకాలన్నీ భలే ఉన్నాయండి. ఏంటమ్మా ఇవన్నీ ఎందుకు చెప్తున్నావమ్మా మాకు అనేసి అనుకుంటున్నారా? ఏమీ లేదండి. అప్పుడు చిన్నపిల్లలప్పుడు పొద్దున్నే మా అమ్మమ్మ ఏం చేసేదంటే, పొద్దున్నే మాకు పిట్టలు అరుస్తూ ఉండేవి అన్నమాట. అప్పుడు పిట్టలు అరుస్తున్నప్పుడు లేసేవాళ్ళం మేము. అప్పటికే మా అమ్మమ్మ పేడతోటి కల్లాపు జల్లేసేదండి, ముగ్గేసేది. అలానే ఈ ఇత్తడి చెంబులు, రాగి చెంబులు, రాగి బిందె అన్నీ తోమేదన్నమాట. ఈ సందర్భంగా నాకు గుర్తొచ్చిందండి, అది చెప్తున్నాను. ఇంక మేము ఆ కీచు కీచుమంటూ పిట్టలు అరుస్తూ ఉన్నప్పుడు లేసిపోయేవాళ్ళమే. లేసేసరికి ఇవన్నీ కూడా మా అమ్మమ్మ చేసేది. మా అమ్మమ్మకి అప్పటికే ఒక 55-60 ఇయర్స్ ఉంటాయి, ఓల్డ్ ఏజ్ కదా. ఇంకా మా తాతయ్య ఏమో పూరిల్లే మా అమ్మమ్మ వాళ్ళదే, మంచం వేసుకొని కూర్చునే వాళ్ళు అనమాట. అబ్బా లేవగానే మా అమ్మమ్మ అయితే తెల్లగా ఉండేయండి బిందెలు, అసలు ఇత్తడి బిందెలు ఉండేవి, ఇత్తడి రాగి రెండు ఉండేది. పర్ర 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 తోము పడేసేసేదండి మా అమ్మమ్మ అయితే. అప్పట్లో ఇలాంటివి ఏమి లేవండి, బూడిదతోనో లేకపోతే దేనితోనో తోమేది. అసలు ఎంత బాగా మెరిసేయండి. మళ్ళీ పైపులు కూడా కాదండి, పంపు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పంపు ఉండేది, ఆ పంపులో కొట్టేవాళ్ళు అనమాట. నన్ను కొట్టమనేది. ఇక ఆ బిందెలు పెట్టుకొని నేను నీళ్ళు కొడితే నీళ్ళు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేది. అలా అండి ఈ రోజున ఈ బిందెలు తోమేటప్పుడు మా అమ్మమ్మనే జ్ఞాపకం చేసుకున్నాను. మా అమ్మమ్మ పేరు వచ్చేసి కనక మహాలక్ష్మి అండి. ఎక్కడుందో మా అమ్మమ్మ అయితే. నాకైతే అసలుకి చాలా చాలా మెమరీస్ ఉంటాయండి చిన్నప్పుడు. అలానే మాకు అప్పుడు దొడ్లు ఏమున్నాయండి, అప్పుడు తాటాకులతో దొడ్లు ఉండేవి. ఆ దొడ్లోనే మాకు ఇది గోరింటాకు చెట్టు ఉండేదన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తే చాలండి మేము గోరింటాకును కోసి, ఎందుకంటే మా దొడ్లోనే ఉండేది కదా గోరింటాకు చెట్టు. ఆ గోరింటాకు చెట్టుని గోరింటాకు కోసుకొని, అప్పుడు మిక్సీలు గిక్సీలు ఎక్కడ ఉండేయండి, మా ఇంట్లోనే పెద్ద రోలు ఉండేది. ఆ రోల్లో మా అమ్మమ్మే నూరేది. మా అమ్మమ్మే నూరి మా అమ్మోళ్ళ చెల్లెలు ఉండేది, మా అమ్మోళ్ళ చెల్లెలు పెట్టేది అనమాట మాకు. మనక్క మనక్క అనేవాళ్ళమే. చాలా బ్యూటిఫుల్ అండి అసలుకి. ఈ సందర్భంగా ఈ బిందెలు తోముతున్నప్పుడు నాకు మొత్తం గుర్తొచ్చినాయి అండి. అవి ఎప్పుడు నార్మల్ గబగబా తోమేసేసేదాన్ని. ఈరోజు కొంచెం ఖాళీగా ఉండి ఆలోచించుకుంటూ అవి బిందెలు తోమాను. అదే నేను మీతో షేర్ చేసుకుంటున్నామండి. చిన్నప్పుడు మన అమ్మమ్మలు నాయనమ్మలు అయితే నాకు తెలియదండి, మా అమ్మమ్మ తెలుసు. ఇలా ఎంతమంది బిందెలతో నీళ్ళు మంచినీళ్ళు కొట్టుకునే వాళ్ళు మీకు గుర్తుందండి. ఇంకా పోతే కుండలు కూడా ఉండేవి. అలానే ఎక్కువ ఇత్తడి బిందెలు ఉండేవండి పెద్దవాళ్ళ దగ్గర. అప్పుడు మా దగ్గర కూడా ఇత్తడి బిందెలు, మా అమ్మ దగ్గర రాగి బిందెలు ఉండేవి. మాకు క్రిస్మస్ పండుగ వచ్చిందంటే మొత్తం బయట పెట్టి మా అమ్మ తోమేది అనమాట అన్నీ. సో ఆ జ్ఞాపకాలు కూడా ఉన్నాయండి. ఎక్కువ మా అమ్మమ్మ జ్ఞాపకాలు నాకు భలే గుర్తొచ్చినాయి. ఎక్కడుందోనండి మా అమ్మమ్మ. చిన్నపిల్లలప్పుడు కదా భలే ఎంజాయ్ చేసేవాళ్ళమే. చక్కగా ఒక గిన్నెలో బాగా నీళ్ళు తీసుకునేది మా పిన్ని, అంటే చిన్నమ్మ అంటాము. దాంట్లో నిమ్మకాయలు పిండేదండి, పంచదార వేసేది, ఆ నీళ్ళు తాగేవాళ్ళు అనమాట. ఎందుకంటే తోటలో నిమ్మకాయలే కదా, ఆ నిమ్మకాయలు కోసుకొచ్చేవాళ్ళు. ఎప్పుడు నిమ్మకాయలు ఉండేవి. ఆ నిమ్మకాయలతో ఆ నీళ్ళు పిండుకొని నిమ్మకాయ నీళ్ళు తాగేసేవాళ్ళమే అలా అనమాట. పెళ్ళిళ్ళు అయితే పెళ్ళిళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళమి. ఇలాగా మా అమ్మమ్మ చిన్నప్పుడు జ్ఞాపకాలు నాకు భలే గుర్తున్నాయండి. గొర్రెలు కూడా ఉండేవి అనమాట. గొర్రెలు ఉండేవి. అక్కడక్కడే ఆడుతూ ఉండేవాళ్ళం అనమాట. మా అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడన్నా మా ఇంటికి వచ్చారనుకోండి, చెరుకులు తీసుకొస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఆ రోజులే వేరుగా ఉన్నాయండి. అప్పట్లో కుండలు, మేము 90s kids కాబట్టి మాకు ఇవన్నీ కూడా గుర్తుంటాయి. ఎందుకంటే మనం పాలు కాచుకోవాలనుకున్న మాకు చిన్నప్పుడు అండి. ఈ వీడియో మొత్తం చిన్నప్పుడే తలుచుకుంటున్నాను. సో ఎవరన్నా నచ్చితే లైక్ చేయండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. చిన్నప్పుడు మనము పాలు కాయాలంటే మట్టి పిడతలు ఉండేయండి. మట్టి పిడతల్లో పాలు కాసి తోడు పెట్టేవాళ్ళమి. పొద్దున్నే మేగడ కట్టేది కదా, ఆ మేగడని ఆలు చెప్పులు ఉండేవి. మీకు గుర్తుందో లేదండి, ఆలు చెప్పులు చెరువుల్లో ఆలు చెప్పులు ఉంటాయి. ఆ ఆలు చెప్పులతోటి గీకి గీకల్లా పెట్టేది మా అమ్మ మాకు. సో ఇప్పుడంటే మనం తోడేయాలంటే ఈ గిన్నెలు, నాన్ స్టిక్ ఇవి ఉన్నాయి, కానీ అసలు అప్పుడు ఏమి ఉండే కదండి. మట్టి కుండలు, ఇత్తడి బిందెలు, రాగి బిందెలు, ఈ అల్యూమినియం ఉండేవి. అప్పుడు కూడా అల్యూమినియమే ఉండేవి, ఇవే ఉండేవి కదా. ఇప్పుడంటే స్టెయిన్లెస్ స్టీల్ అని ఏవేవో వస్తున్నాయి కదా, అప్పుడు అవి ఏమి ఉండేవి కాదు. సో అదనమాట. ఆ గీకి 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 ఆ మీగడంతా పెడతా ఉండేదన్నమాట ఆలు చెప్పులతోటి. ఇప్పుడు ఊరుల్లో ఆలు చెప్పులు కూడా కనిపించట్లేదండి, ఏంటో. ఎక్కడన్నా చూద్దామంటే ఆలు చెప్పులు కరువు అయిపోయినాయి, అన్నీ కరువు అయిపోయినాయి అండి. సో అమ్మ ఎంత బాగుండేదండి అప్పుడు. ఫోన్లు ఉండేవి కాదు, ఏమి ఉండేవి కాదు. అందరూ చక్కగా కూర్చొని మాట్లాడుకునే వాళ్ళమే. 7, 5, 5:30 అయిందంటే పిల్లకాయలు మొత్తం రోడ్ల మీద ఆటలాడుతూ ఉండేవాళ్ళు. ఈ అమ్మలక్కలు 7, 7:30 దాకా మాట్లాడుకునేవాళ్ళు. మరి బాబాయిలు, పెదనాన్నలు, ఊరి పెద్దలు అందరూ లైట్ల కింద కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటా.